నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో నమాజ్ను భంగపరిచే అంటే నమాజ్ను విరగ్గొట్టే పన్నెండు పనుల గురించి మనం తెలుసుకుందామండి. సహోదరులరా, మనం నమాజ్ చదువుతాం, కానీ అందులో ఒకవేళ ఈ పనులు చేస్తే కనుక మన నమాజ్ అనేది విరిగిపోతుంది. చాలామందికి తెలియదు. చాలామంది అనుకుంటారు నా నమాజ్ కంప్లీట్ అయింది, నా నమాజ్ సరిగ్గా అయింది, నేను మంచిగా చేస్తాను అని అనుకుంటారు. కానీ ఈ తప్పులు చేయడం వల్ల నమాజ్ అనేది విరిగిపోతుంది, మళ్ళీ నమాజ్ చేయాల్సి వస్తుంది. అర్థమైందా? కాబట్టి ఆ పన్నెండు విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ విషయాలు ఆడవారు ప్లస్ మగవారు ఇద్దరు కూడా తెలుసుకోండి, ఇద్దరికి కూడా ఇది వర్తిస్తుంది. ఇందులో నెంబర్ వన్ వచ్చేసి నమాజ్లో మాట్లాడడం. నమాజ్లో ఒకవేళ మాట్లాడితే కనుక నమాజ్ విరిగిపోతుంది, నమాజ్ భంగం అవుతుంది. అర్థమైందా? అది తెలిసి మాట్లాడినా, తెలియక మాట్లాడినా, కొంచెం మాట్లాడినా, ఎక్కువ మాట్లాడినా కూడా నమాజ్ విరిగిపోతుంది. అర్థమైందా? నమాజ్లో మాట్లాడకూడదు. మరియు అదేవిధంగా నెంబర్ టూ వచ్చేసి నమాజ్లో ఉన్నప్పుడు సలాం చేయడం. కొందరు తెలియక సలాం చేస్తూ ఉంటారు, నమాజ్లోనే అస్సలాము అలైకుం అంటారు. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నమాజ్ విరిగిపోతుంది. అర్థమైందా? ఒకవేళ మనం సలాం చేయలేదనుకోండి, ఇతరులు ఎవరైనా సలాం చేస్తే, వేరే ఎవరికైనా సలాం చేస్తే మనం దాన్ని జవాబ్కు వాలేకుం సలాం అన్నాం అనుకోండి, అయినా కూడా నమాజ్ విరిగిపోతుంది. నమాజ్లో ఇలాంటి పనులు చేయకూడదు. మరియు నెంబర్ త్రీ వచ్చేసి మనం నమాజ్లో ఉన్నప్పుడు ఏదైనా శుభవార్త విన్నామనుకోండి, గుడ్ న్యూస్, ఎవరైనా వచ్చి గుడ్ న్యూస్ చెప్పారనుకోండి, మనం విన్నామనుకోండి, విన్న తర్వాత అల్హమ్దులిల్లా అన్నామనుకోండి, అప్పుడు కూడా నమాజ్ విరిగిపోతుంది. అర్థమైందా? ఎవరైనా వచ్చి మీకు చెప్పారు ఏదైనా గుడ్ న్యూస్, మీరు ఎగ్జామ్లో పాస్ అయ్యారు, లేదా మీకు లాటరీ తగిలింది, ఈ విధమైన ఏదైనా కొత్త గుడ్ న్యూస్ ఏదైనా చెప్పారనుకోండి, అప్పుడు మీరు వింటే మీరు అల్హమ్దులిల్లా అన్నారనుకోండి, నమాజ్ విరిగిపోతుంది. మరియు అదేవిధంగా నెంబర్ ఫోర్ వచ్చేసి నమాజ్లో ఎవరైనా తుమ్మినప్పుడు మనం దాని జవాబ్కు యర్హముకల్లా అన్నామనుకోండి, అప్పుడు కూడా నమాజ్ విరిగిపోతుంది. మనం నమాజ్లో ఉన్నప్పుడు మన పక్క వారు లేదా ఎవరైనా తుమ్మారు, తుమ్మిన తర్వాత మనం యర్హముకల్లా అనాలి కదా, ఎవరైతే విన్నారో వారు యర్హముకల్లా అనాలి. కానీ నమాజ్లో యర్హముకల్లా అంటే మాత్రం నమాజ్ విరిగిపోతుంది. మీరు నమాజ్ చేయనప్పుడు మాత్రం యర్హముకల్లా అనవచ్చు, కానీ నమాజ్లో ఉన్నప్పుడు యర్హముకల్లా అనకూడదు. మరి ఒకవేళ నమాజ్ చేసే వ్యక్తికి తుమ్మి వస్తే, నమాజ్ చేసే వ్యక్తి తుమ్మాడనుకోండి, అప్పుడు అతను అల్హమ్దులిల్లా అనాలా లేదా? మనం అల్హమ్దులిల్లా అంటాం కదా, తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అంటాం మనం. మరి నమాజ్లో ఈ విధంగా అనాలంటే నమాజ్లో కూడా అనకూడదండి. నమాజ్లో తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అనకూడదు. ఒకవేళ అన్నామనుకోండి, అయినా కూడా నమాజ్ అనేది విరిగిపోదు, కానీ ఇలా అనడం సరైనది కాదు. అర్థమైందా? కానీ ఒకవేళ వేరే వాళ్ళు తుమ్మితే మనం దానికి జవాబ్కు యర్హముకల్లా అన్నామనుకోండి, అప్పుడు నమాజ్ విరిగిపోతుంది. అదేవిధంగా నెంబర్ ఫైవ్ వచ్చేసి నమాజ్లో ఉన్నప్పుడు నొప్పి వల్ల ములుగుట, శబ్దాలు చేయుట. కొందరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ వారికి ఏదైనా నొప్పి వచ్చిందనుకోండి, నొప్పి కాళ్ళ నొప్పి లేదా కడుపు నొప్పి లేదా తలకాయ నొప్పి ఏదైనా ఒక నొప్పి వచ్చిందనుకోండి, ఆ నొప్పి వల్ల వారు ఒకవేళ శబ్దాలు చేస్తే కనుక, శబ్దాలు ఆహ్ ఉహ్ అంటారు కదా, ఈ విధమైన నమాజ్లో శబ్దాలు చేస్తే అప్పుడు కూడా నమాజ్ విరిగిపోతుంది, భంగమవుతుంది. అర్థమైందా? నమాజులు ఉన్నప్పుడు ఇటువంటి శబ్దాలు చేయకూడదు. మరియు నెంబర్ సిక్స్ వచ్చేసి వేరే వారికి మీరు నమాజ్ చేయటం లేదనే యొక్క భావన కలిగేలా మీరు నమాజ్ చేయడం ద్వారా కూడా నమాజ్ విరిగిపోతుంది. మీరు నమాజ్ చేస్తున్నారు కానీ ఇతరులు మిమ్మల్ని చూసి నమాజ్ చేయటం లేదనే యొక్క భావన వాళ్ళకు కలిగింది అనుకోండి, అంటే ఆ విధంగా మీరు నమాజ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు కూడా నమాజ్ విరిగిపోతుంది. అంటే నమాజ్లో ఫోన్లో మాట్లాడడం, కొందరు నమాజ్లో మాట్లాడుతుంటారు కదా, నమాజ్ చేస్తుంటారు, మధ్యలో ఏదైనా ఫోన్ వస్తే తీస్తారు, ఖతం, హలో నేను తర్వాత చేస్తాను, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా చేసినా కూడా నమాజ్ విరిగిపోతుంది. నమాజ్లో మాట్లాడకూడదు మరియు అదేవిధంగా అటు ఇటు చూడకూడదు. అర్థమైందా? ఇతరులకు మీరు నమాజ్ చేయటం లేదనే యొక్క భావన వారికి ఏర్పడుతుంది. అదేవిధంగా నెంబర్ సెవెన్ వచ్చేసి నమాజ్లో ఖురాన్ చూసి చదివినా కూడా నమాజ్ విరిగిపోతుంది. మనం నమాజ్ చేస్తున్నాం అనుకోండి, సొంతంగా మనం జమాత్ తోటి చేస్తే ఎలాగో ఇమాం సాబ్ గారు చదివిస్తారు, ఇమాం సాబ్ గారు చూడకుండానే చదివిస్తారు, అది వేరే విషయం. కానీ ఒకవేళ మనం సొంతంగా చేస్తున్నాం అనుకోండి, సొంతంగా నమాజ్ చేస్తున్నాము, అప్పుడు ఒకవేళ చూసి మొబైల్లో కానివ్వండి లేదా ఏదైనా చీటీలో మనం చూసి చేస్తే కనుక, చూసి ఖురాన్ యొక్క సూరాలు చదివితే కనుక అప్పుడు కూడా నమాజ్ విరిగిపోతుంది. చూసి ఈ విధంగా చదవకూడదు. మరియు అదేవిధంగా నెంబర్ ఎయిట్ వచ్చేసి నమాజ్లో ఛాతీని కిబ్లా వైపు నుండి తిప్పుట వల్ల కూడా నమాజ్ విరిగిపోతుంది. ఇప్పుడు నమాజ్లో మన ఛాతీ ఎటువైపు ఉంటుంది? కిబ్లా వైపు కదా. ఎటువైపు అయితే నమాజ్ చేస్తున్నామో అటువైపు మన ఛాతీ ఉంటుంది కదా స్టేట్. కానీ ఒకవేళ అకారణంగా మనం తిప్పామనుకోండి, ఇటు ఈ విధంగా ఈ విధంగా తిప్పామనుకోండి, అంటే కిబ్లా వైపు నుండి మరల్చామనుకోండి, అప్పుడు కూడా నమాజ్ అనేది విరిగిపోతుంది. అదేవిధంగా నెంబర్ నైన్ వచ్చేసి నమాజ్లో తినడం లేదా త్రాగడం చేసినా కూడా నమాజ్ విరిగిపోతుంది. బయటి నుండి ఏదైనా వస్తువు మన నోట్లోకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు నమాజ్ విరిగిపోతుంది. ఒకవేళ నోట్లో పళ్ళ మధ్య ఇరుక్కున్న ఏదైనా వస్తువు మన నోట్లో వెళ్ళింది అనుకోండి, అప్పుడు నమాజ్కు ఎటువంటి ప్రాబ్లం లేదు, నమాజ్ అనేది అవుతుంది, నమాజ్ భంగం కాదు. కానీ ఒకవేళ బయటి నుండి బయటి నుండి మన నోట్లోకి ఏదైనా వెళ్తే కనుక, మనం దాన్ని మింగితే కనుక నమాజ్ అనేది విరిగిపోతుంది. అర్థమైందా? అదేవిధంగా నెంబర్ టెన్ వచ్చేసి నమాజ్లో ఒకవేళ సౌండ్ చేసుకుంటూ నవ్వినా కూడా నమాజ్ విరిగిపోతుంది. కొందరు నవ్వుతూ ఉంటారు. ఏ విధంగా నవ్వుతారంటే, అంటే సొంతంగా చేసుకున్నప్పుడు ఏ విధంగా నవ్వుతారంటే సౌండ్స్ వస్తాయి, ఆహాహా ఈ విధంగా సౌండ్ చేసుకుంటూ నవ్వుతారు కొందరు నమాజ్లో ఉన్నప్పుడు. ఈ విధంగా నవ్వుకుంటూ సౌండ్స్ చేసుకుంటూ ఈ విధంగా నవ్వినా కూడా నమాజ్ విరిగిపోతుంది. అదేవిధంగా నెంబర్ లెవెన్ వచ్చేసి నమాజ్లో ఒకవేళ ఖురాన్ అర్థం మారిపోయేలా చదవడం లేదా తక్బీరాత్లో తప్పులు చేయడం ద్వారా కూడా నమాజ్ విరిగిపోతుంది. కొందరు ఏ విధంగా ఉంటారంటే సూరాలు ఏదైతే చదువుతారో దానిని ఏ విధంగా చదువుతారంటే మొత్తం అర్థం మారిపోయేలా చదువుతూ ఉంటారు, అంటే చాలా తప్పులు చదువుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నమాజ్ విరిగిపోతుంది. అదేవిధంగా తక్బీరాత్ అంటే మనం అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకుంటాం, అల్లాహు అక్బర్ అని రుకులో వెళ్తాం, అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్తాం, ఈ విధంగా చేస్తాం కదా. ఈ తక్బీరాత్లో మనం తప్పులు చేసామనుకోండి, అంటే ఇప్పుడు అల్లాహు అక్బర్ ఉంది కదా, దాన్ని మనం అల్లా అంటే మొత్తం తప్పులు చదవడం, అర్థమైందా? అల్లాహు అక్బర్ అంటే ఈ విధంగా, అర్థమైందా? ఈ విధమైన తప్పులు చేస్తే, ఇప్పుడు సమీ అల్లాహు లిమన్ హమీదా ఉంది కదా, దాన్ని ఒకవేళ మనం సామి అల్లా ఈ విధంగా చదివినా కూడా నమాజ్ విరిగిపోతుంది. అర్థమైందా? ఈ విధమైన తప్పులు నమాజ్లో చేయకూడదు. మనం ప్రతి ఒక్కటి నమాజ్లో ఏ విధంగా చదవాలో మనం క్లియర్గా నేర్చుకోవాలి. అదేవిధంగా నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి నమాజ్లో ఏ ఏ వస్తువులను కప్పివేయడం తప్పనిసరో అవి తప్పనిసరిగా కప్పివేయాలి. ఇప్పుడు కొందరు ఏ విధంగా ఉంటారంటే టైట్ జీన్స్ వేసుకొని వస్తారు. వేసుకొని నమాజ్లో సజ్దాలో వెళ్ళిన తర్వాత వెనుక భాగం మొత్తం కూడా కనబడుతూ ఉంటుంది కదా. ఈ విధంగా ఉన్నా కూడా నమాజ్ అనేది విరిగిపోతుంది. ఇది షరాయిత్లో ఉంది, కానీ ఈ విధంగా చేయకూడదు. అర్థమైందా? కప్పివేయడం తప్పనిసరి. ఆడవాళ్ళైతే మొత్తం కప్పివేయాలి, ఒక ముఖం తప్ప ప్రతి ఒక్కటి కూడా కప్పివేయాలి ఆడవారైతే. అదే మగవారైతే ఏ ఏ వస్తువులను కప్పివేయాలో అవి తప్పనిసరిగా కప్పివేయాలి. అర్థమైందా? ఈ విధంగా ఒకవేళ తప్పులు చేస్తే మాత్రం నమాజ్లో నమాజ్ భంగం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి తెలుసుకోండి. మీకు ఏదైనా తెలియకపోతే మీ దగ్గరలోని ఇమాం సాబ్ గారిని అడిగి తెలుసుకోండి, వారితో ప్రతి ఒక్కటి నేర్చుకోండి. అర్థమైందా? నమాజ్ అనేది ఇస్లాంలో ఒక మూల స్తంభం సహోదరులారా. ఐదు మూల స్తంభాలు ఉన్నాయి కదా, అందులో ఒక మూల స్తంభం బునియాద్ ఇది నమాజ్. కాబట్టి ఈ నమాజ్ను ప్రతి ఒక్కరూ దాన్ని షరాయిత్ తోటి ఫరాయిజ్ తోటి తప్పులు లేకుండా చేస్తేనే ఆ నమాజ్ అనేది కబూల్ అవుతుంది. అర్థమైందా సహోదరులారా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.